హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ప్లాస్టిక్ కన్నా ప్రమాదకరమైన గాజును గురించి తెలుసుకుందాం. ప్లాస్టిక్ ప్రపంచానికి పెనుభూతంలా పరిణమించింది. భూమి, నదులు, మహాసముద్రాలనే కాకుండా కంటికి కనిపించినంత పరిణామంలోకి మారి మానవ శరీరాల్లోకి చొచ్చుకెళ్తున్నాయి ప్లాస్టిక్ కణాలు. ప్లాస్టిక్ బాటిళ్లలో నీళ్లు, కూల్ డ్రింక్స్ వంటివి తాగడం, ప్లాస్టిక్ కంటైనర్లలో ఆహార పదార్థాలను ఉంచడం వల్ల మైక్రో ప్లాస్టిక్స్ మానవ శరీరంలోకి వెళ్తున్నాయి. అందుకే ప్లాస్టిక్ బదులు గ్లాస్ బాటిళ్ళు సురక్షితమని అందరం భావిస్తాము. అందుకే కూల్ డ్రింక్స్, బీర్లు, కాఫీలు అంటూ గ్లాసు బాటిళ్లలో ఉండేవి తాగితే ఏం కాదు అని అనుకుంటాం. కానీ ఇప్పుడు ప్లాస్టిక్తో పోలిస్తే గ్లాస్ బాటిళ్లలోనే అధిక మైక్రో ప్లాస్టిక్ కణాలు ఉన్నాయి. మరి ముఖ్యంగా బీర్లలో ఇవి అత్యధికంగా ఉన్నట్లు తాజా పరిశోధనలో వెల్లడైంది. దీంతో మైక్రో ప్లాస్టిక్ కణాలు గ్లాస్ బాటిల్స్లోకి ఎలా వెళ్తాయి అనే విషయం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ నేపథ్యంలో పరిశోధన ఏం చెబుతుంది? ప్లాస్టిక్ బాటిళ్లతో పోలిస్తే గాజు సీసాల్లో ప్లాస్టిక్ కణాలు ఎందుకు ఎక్కువ అవుతున్నాయి, దీనివల్ల వచ్చే నష్టాలేంటి అనే విషయాన్ని తెలుసుకుందాం. గ్లాస్ బాటిల్ సురక్షితము అని భావించే వాళ్ళకు ఆశ్చర్యపరిచే విషయం చెప్పింది ఈ పరిశోధన. ప్లాస్టిక్ బాటిళ్లతో పోలిస్తే ఈ గ్లాస్ బాటిళ్లలోనే అత్యధిక మైక్రో ప్లాస్టిక్స్ ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో 50 రెట్లు ఎక్కువగా ఉన్నాయి. ఈ మేరకు France food safety agency micro plastic contaminations in a set of beverages sold in France అనే పేరుతో పరిశోధన పత్రం ప్రచురించబడింది. ఈ కారణంగా గాజులో భాగంగా కూల్ డ్రింక్స్, బీర్లు, ఐసిడిటీ వాటర్ను plastic glass, brick cartons, cans వంటి కంటైనర్లలో ఉంచిన పరీక్షించారు. ఇందులోకెల్లా గ్లాసు బాటిళ్లలో ఉన్నవి ముఖ్యంగా బీర్లలోనే అత్యధికంగా మైక్రో ప్లాస్టిక్ ఉన్నదని తేలింది. ఈ మైక్రో ప్లాస్టిక్స్ అంటే ఏమిటి? మైక్రో ప్లాస్టిక్స్ అంటే చిన్న చిన్న ప్లాస్టిక్ కణాలు. ఇవి 5 మిల్లీమీటర్ల కన్నా చిన్న సైజులో ఉంటాయి. సాధారణంగా ఇవి మన కళ్ళకు కనపడవు, మైక్రోస్కోప్ ద్వారా చూడాలి. ప్లాస్టిక్ బాటిళ్ళు, బ్యాగులు, చేపవలలు, ప్యాకేజింగ్ ప్లాస్టిక్, కొన్ని రకాల పెయింట్లు, కోటింగ్స్ సూర్యకాంతి, రాపిడి వాతావరణం వల్ల రాలిపోతాయి. అప్పుడు మైక్రో ప్లాస్టిక్స్ మానవ శరీరము, నీళ్లు, భూమిలోకి ప్రవేశిస్తాయి. బీర్లు, కూల్ డ్రింక్స్లో ఉండే ఈ మైక్రో ప్లాస్టిక్ పార్టికల్స్ గ్లాసు, బాటిల్స్ వంటి విడిపోతాయని పరిశోధనలు తేలింది. అవి బాటిల్ మూతకున్న పెయింటింగ్ నుంచి వచ్చినవేనని పరిశోధకులు గుర్తించారు. ఈ మూతలకు వేసిన పెయింట్ కోటింగ్స్ కంపోజిషన్ ఒకేలా ఉండటము రీసెర్చర్లను గుర్తించారు. ఈ మూతలకు వేసిన పెయింట్ కోటింగ్స్ తయారీ ప్రాసెస్లో ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు లేదా మూత ఓపెన్ చేసేటప్పుడు అందులో పడిపోయి ఉంటాయని తెలిపారు. ఇక బాటిల్ లోపల డ్రింక్స్ అటు ఇటు ఊగడం వల్ల మరికొన్ని మైక్రో ప్లాస్టిక్స్ డ్రింక్స్లో పడిపోతాయి. గ్లాస్ బాటిల్స్ మూతలు టైట్గా ఉండటానికి లైనింగ్ లేదా మూతలకు ప్లాస్టిక్ కోటింగ్స్ వేస్తారు. రాపిడి, గీసుకుపోవడం వల్ల డ్రింక్స్లో పడిపోతాయి. కానీ ఇందులో బాటిల్స్ పాత్ర ఏమీ ఉండదు. ఇక ప్లాస్టిక్ బాటిళ్లను పాలిథిన్, తెరెపైలెట్తో తయారు చేసిన అవి సాధారణంగా చాలా తక్కువ మొత్తంలో మైక్రో ప్లాస్టిక్స్ను విడుదల చేస్తాయి. ప్లాస్టిక్ కణాలు విడిపోయినప్పుడు వీటిలో మైక్రో ప్లాస్టిక్, నానో ప్లాస్టిక్స్ అనేవి ఉంటాయి. నానో ప్లాస్టిక్స్ అంటే మైక్రో ప్లాస్టిక్ కంటే ఇంకా చిన్నవి అన్నమాట. ఇవి రెండు శరీరంలోకి ప్రవేశిస్తాయి. కానీ నానో ప్లాస్టిక్స్ మాత్రం నేరుగా రక్తంలోనికి చొచ్చుకుపోతాయి. కాగా వీటి ప్రభావం శరీరం పైన ఏ మేర ఉంటుంది అనేది ఇంకా పరిశోధనలో చూస్తున్నారు.